Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ప్రభుత్వ ఆసుపత్రికి నీటి ట్యాంక్ వితరణగా ఇచ్చిన గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు. గుత్తి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కొందరు దాతలు రోగులకు కొన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటుకు ముందుకు వచ్చారని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప తెలిపారు. అందులో భాగంగా సోమవారం గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలోని పాత భవనంలోని ఓపీ కౌంటర్ ఉండే స్థలంలో గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి రోగులను ఆసుపత్రికి త- రోగులను ఆసుపత్రికి వచ్చే ప్రజలను, ఆసుపత్రి సిబ్బందిని దృష్టిలో పెట్టుకుని మినరల్ వాటర్ ట్యాంక్ ని వితరణగా ఇచ్చినట్లు తెలిపారు. ఈ సందర్భంగా నీటి ట్యాంక్ పైన దాతల పేర్లు రాయడం జరిగిందని, ఇలా రాయడం వల్ల ఇంకొందరు దాతలు ముందుకు వస్తారని, ఆసుపత్రిలో మౌలిక వసతుల కొరకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తారని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు మంగే జయరాం, సమితి సహాయ కార్యదర్శి వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ చౌదరి గారు మన సిఎస్సి గుత్తి నందు మంచినీళ్ళు తాగుటకు ట్యాంక్ని అరేంజ్ చేసినాడు. అందుకే ఆయన పేరు మీదుగా ఆ స్టిక్కరింగ్ కూడా చేసినాము. ఇలాగే కొందరు చేసినారు, వాళ్ళకందరికీ ఇలాగే చేసినాము. దాని ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో ఇంకొకరు హాస్పిటల్కి ఆ, దాతలు ముందుకు వచ్చి మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న మా ఆశతో మేము ఇలా చేస్తున్నాము. ఆయనకు ట్యాంక్ ఇచ్చి ప్రజలకి దాహం తీర్చినందుకు ఆ, విజయభాస్కర్ చౌదరి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.